హాయ్ అందరికీ. ఈరోజు క్లాస్లో 10వ తరగతిలోని 8వ పాఠమైనటువంటి జీవన భాష్యం అనే పాఠం గురించి తెలుసుకుందాం. జీవన భాష్యం అనే పాఠ్యభాగ రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డి. చదవండి, ఆలోచించి చెప్పండి. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని, జల్లుకు నిలువని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, పదపదమంటూ పదములే గాని కదలని అడుగు దేనికని. సినారే. సినారే అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని. పరుల కోసము అంటే ఇతరులు అని, ఇతరుల కోసమని. పాటుపడని అంటే కష్టపడనటువంటి, నరుని బతుకు దేనికి, నరుడు అంటే మనిషి బతుకు ఎందుకు, దేనికి అని అర్థం. అంటే సమాజంలో మనిషి అనేవాడు తనను తానే చూసుకుంటున్నాడు, స్వార్థంగా జీవిస్తున్నాడు మనిషి. ఇతరుల్లో కష్టాల్లో ఉంటే సహాయం చేసే మనసు ఉండాలి. అలా లేకపోతే మనిషి యొక్క జీవితం వ్యర్థమే. మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. ఏంటి మూగనేలకు? మూగనేలకు అంటే ఎండిపోయినటువంటి నేల, నీరు తడి నేల, తడి లేనటువంటి నేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. నీళ్లు ఇవ్వని వాగు యొక్క పరుగు, వాగు యొక్క పరుగు అంటే వాగు యొక్క ప్రవాహం దేనికి? ఏంటి ఎండిపోయినటువంటి నేలకు నీరందివ్వనటువంటి వాగు యొక్క పరుగు దేనికి అని అర్థం ఇక్కడ. జల్లుకు నిలువని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని. జల్లుకు నిలువని, జల్లుకు అంటే వర్షం యొక్క జల్లుకు నిలువనటువంటి, ఎండకు ఆగని అంటే మనం గొడుగును పట్టుకున్నప్పుడు నీడ అనేది రావాలి. నీడ రాకుండా ఎండ వస్తే అటువంటి చిల్లుల గొడుగు దేనికని. చిల్లుల గొడుగు అంటే రంధ్రాలు ఉన్నటువంటి గొడుగు ఎందుకని. ఏంటి రంధ్రాలు ఉన్న గొడుగును పట్టుకున్నట్లయితే ఏంటి, వర్షం నుండి నీరు అనేది పైననే పడుతుంది, ఎండ కూడా, ఎండ నుంచి నీడ అనేది రాదు. కాబట్టి అటువంటి గొడుగు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటి. కాబట్టి చిల్లుల గొడుగు దేనికని. పదపదమంటూ పదములే గాని కదలని అడుగు దేనికని. పదపదమంటూ అంటే ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి అని చెప్పడమే కానీ మాటల్లోనే కానీ చేతల్లో ఏమీ ఉండదు. ఏంటి పదపదమంటూ పదములే కానీ కదలని అడుగు దేనికని. ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలని చెప్పడమే కానీ అవి మాటల్లోనే చెప్తారు కానీ చేతల్లో ఏమీ ఉండదు అని అర్థము. ప్రశ్నలు. పరుల కోసం పాటుపడడం అంటే ఏంటి అంటే ఇతరులు ఏదైనా కష్టాల్లో ఆపదల్లో ఉన్నప్పుడు మన వంతుగా మనం సహాయం చేయాలి. అలా చేయకపోతే మనిషి యొక్క బ్రతుకు వ్యర్థమే. కవి ప్రశ్నల్లోని ఆంతర్యం ఏమిటి అంటే ఇతరులకు సహాయం చేయాలి అనే గుణం మనుషుల్లో ఉండాలి. అలా లేకపోతే అతను మనిషే కాదు. దీన్ని రాసింది ఎవరు? ఎవరు? సినారే. సినారే అంటే సి నారాయణ రెడ్డి గారు. పాఠం ఉద్దేశం చూద్దాం. మనిషి దేని గురించి నిరుత్సాహపడకూడదు. ఏంటి? మనిషి దేని గురించి కూడా నిరుత్సాహ పడకూడదు. అంటే నా వల్ల కాదు, నేను చేయలేనని నిరుత్సాహ పడకూడదు. దేన్నైనా ప్రయత్నం ద్వారా సాధించవచ్చు. ఏంటి? దేన్నైనా కూడా ప్రయత్నిస్తే సాధించవచ్చు. దుఃఖాన్ని తట్టుకుంటూ, కష్టాలను ఎదుర్కొంటూ, తనంతట తాను ఎదుగుతూ, ఇతరుల కోసం పాటుపడుతూ జీవించే మనిషి సమాజంలో గౌరవం పొందుతాడని చెప్పడం, తెలుగులో గజల్ ప్రక్రియను పరిచయం చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏంటి? దుఃఖాన్ని తట్టుకుంటూ, కష్టాలను ఎదుర్కొంటూ, తనంతట తాను ఎదుగుతూ, ఇతరుల కోసం పాటుపడుతూ జీవించే మనిషి సమాజంలో గౌరవాన్ని పొందుతాడు. తెలుగులో గజల్ ప్రక్రియను పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. గజల్ అనేది ఉర్దూ సాహిత్య ప్రక్రియ నుండి తెలుగులోకి వచ్చినటువంటి ప్రక్రియ. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం గజల్ ప్రక్రియకు చెందింది. ఏంటి? జీవన భాష్యం అనే పాఠం గజల్ ప్రక్రియకు చెందినది. గజల్లోని పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని మక్తా అని, కవి నామముద్రను తకల్లుస్ అని అంటారు. ఏంటి? గజల్లోని పల్లవిని మత్లా అని, చరణాన్ని మక్తా అని, కవి యొక్క నామముద్రను తకల్లుస్ అని అంటారు. పల్లవి చివరన ఉన్న పదం ప్రతి చరణం చివర అంత్యప్రాసను రూపొందిస్తుంది. ఏంటి? పల్లవి చివరన ఉన్నటువంటి పదం అనేది ప్రతి చరణం కూడా చివర అంత్యప్రాసను కలిగి ఉంటుంది. సరసభావన, చమత్కార కేళన, ఇంపు, కుదింపు గజల్ జీవన గుణాలు. ఏంటి? గజల్ యొక్క జీవన గుణాలు వచ్చేసి ఏంటి? సరసభావన, చమత్కార కేళన, ఇంపు, కుదింపు. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యం 6వ సంపుటిలోని తెలుగు గజల్లోనిది. ఏంటి? ప్రస్తుత పాఠ్యభాగము డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యం 6వ సంపుటిలోని తెలుగు గజల్లోనిది. కవి పరిచయం. రాజన్న సిరిసిల్ల జిల్లా హన్మాజీపేట గ్రామంలో జన్మించిన ఆచార్య సింగారెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి. ఏంటి? ఇతను ఎక్కడ జన్మించాడు? రాజన్న సిరిసిల్ల జిల్లాలోని హన్మాజీపేట గ్రామంలో జన్మించి ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి, గొప్ప వక్త కూడా, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. ఏంటి? ఇతను గొప్ప వక్త, అలాగే సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైన 70కి పైగా కావ్యాలు రాశాడు. ఏంటి? నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైనవి 70కి పైగా కావ్యాలు రాశాడు. సినిమా పాటలకు సాహితీ గుబాలింపులను అద్దిన రసహృదయుడు సినారే. ఏంటి? సినిమా పాటలకు సాహితీ గుబాలింపును అద్దినటువంటి రసహృదయుడు ఎవరు అంటే సినారే. సినారే అంటే సి నారాయణ రెడ్డి గారు.
ఆధునికాంధ్ర కవిత్వము, సాంప్రదాయములు, ప్రయోగములు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు మార్గదర్శకం. ఏంటి? ఆధునికాంధ్ర కవిత్వము, సాంప్రదాయములు, ప్రయోగములు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరి పరిశోధకులకు మార్గదర్శకం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అధికార భాష సంఘం అధ్యక్షుడిగా, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతి, వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఏంటి? ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అలాగే అధికార భాష సంఘం అధ్యక్షుడిగా, అలాగే అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతి అంటే వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశాడు. రాజ్యసభ సభ్యుడిగా, ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులుగా సేవలందించాడు. ఏంటి? రాజ్యసభ సభ్యుడిగా, ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడిగా సేవలు అందించాడు. భారత ప్రభుత్వం వారిచే పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించబడ్డాడు. ఏంటి? భారత ప్రభుత్వం వారిచే పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించబడ్డాడు. విశ్వంబర కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డును అందుకున్నాడు. ఏంటి? విశ్వంబర కావ్యానికి జాతీయ స్థాయిలో సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డును కూడా అందుకున్నాడు. ఏ కావ్యానికి? విశ్వంబర కావ్యానికి. శబ్దశక్తి, అర్థయుక్తి సినారే కలానికి గళానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? శబ్దశక్తి, అర్థయుక్తి అనేవి సినారే కలానికి గళానికి ఉన్న ప్రత్యేకత.